హాయ్ హలో అందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present వచ్చేసి మిరపలో చాలామంది రైతులు వచ్చేసి మనకి 4 డేస్కి 5 డేస్కి పిచికా చేస్తూ ఉన్నారు. కాకపోతే మనం ఏంటంటే మేజర్గా మనం చూసుకుంటే సీడ్ ఇంపార్టెంట్ అండి. సీడుని బట్టే మనకి నల్లి కానివ్వండి, దోమ కానివ్వండి, వైరస్ కానివ్వండి అటాక్ అయ్యడం జరుగుతుంది. కాబట్టి మనం ఎవరైతే మిరప రైతులు ఎవరైతే ఉన్నారో వచ్చే సంవత్సరం అయినా సరే వేసుకునే ముందైనా సరే మేజర్గా సీడ్ ఇంపార్టెంట్. సీడ్ మంచి సీడ్ తీసుకోండి. ఎందుకంటే సీడుని బట్టే మనకి పూత కాపు రావడం జరుగుతుంది. అధిక దిగుబడి సంఖ్యలో కూడా మనకి కాయ కూడా వస్తుంది. కాబట్టి సో ఎప్పుడైనా సరే సీడ్ ఇంపార్టెంట్ అని చెప్పి అంటున్నాను. ప్రతిసారి సీడే ఇంపార్టెంట్. సీడుని బట్టే మనకి వైరస్ నుంచి తట్టుకుంటుంది. నల్లి చాలామందికి చాలా తోటలు నేను చూశాను. సో చాలా తోటలు నేను చూస్తుంటే ఏంటంటే నల్లి అనేది బాగా అటాక్ అవుతుంది. ఎందుకు అవుతుందంటే ఆ సీడ్ అనేది ఆ నల్లి తట్టుకోదు కాబట్టి అటాక్ అవుతుంది. సో మా యొక్క సీడ్ వచ్చేసి నేను సీడ్ ఒకటి తీసుకున్నాను, మీకు చెప్తున్నాను ప్రతిసారి కూడా. ఈ సీడ్కి మీరు చూస్తున్నారు కదా, ఎటువంటి నల్లి కూడా లేదు, పూతలో కూడా ఎటువంటి నల్లి లేదు, ఆకు కూడా చాలా గ్రీన్గా అయితే ఉంది. చూస్తున్నా మీరు ఎలా గ్రీన్గా ఉందో ఆకులు, స్టెప్ కూడా రావడం ఉంది, 1 2 3 స్టెప్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి సో మీకు కూడా ఇలా ఉండాలి అంటే సీడ్ ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. చేసి ఒక మందులు పిచికారీ చేస్తున్నాను. అవి ఏ మందులు అంటే మనం చూసుకుంటే మిరప నేను ప్రతి 5 డేస్కి మందులు పిచికారీ చేస్తున్నాను. కాకపోతే ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలి, ఎలాంటి టైం ఎలాంటి షెడ్యూల్ తీసుకోవాలి, అవి కూడా మీరు కూడా గుర్తించాలి. సో మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీకు ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీకు ఎక్కడ ఏ నల్లి ఉన్నా కూడా, ఏ ముడత ఉన్నా కూడా, ఎలాంటి ఉన్నా కూడా నేను చెప్తూ ఉంటాను. సో ఈరోజు వచ్చేసి నేను పెండా ప్లేస్ తీసుకోవడం జరిగింది, మరియు క్యానిస్టా కూడా తీసుకోవడం జరిగింది, అలాగే మనకి విజయం ప్లేస్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ మూడు మందు దేనికి మనకి వస్తుంది, మనకి ఈ మూడు మందు టెక్నికల్ ఏంటి, ఈ రిజల్ట్ ఏంటి అని మొత్తం పూర్తిగా చెప్పడం జరుగుతుంది. సో మనకి ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే పెండా ప్లస్ మార్కెట్లో మీరు పెండా చూస్తుంటారు. కాకపోతే పెండా ప్లస్ అని చెప్పేసి మీరు ఇప్పుడే వచ్చింది, మనకి రీసెంట్గా అయితే రావడం జరిగింది. పెండా ప్లస్కి మనకి తేడా ఏంటి, పెండా ప్లస్ అంటే పెండాలతో మనకి ఒకటే టెక్నిక్గా ఉంటుంది, పెండా ప్లస్తో మనకైతే రెండు టెక్నిక్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి వీడియో టెక్నిక్గా మనం చూసుకుంటే 5 8 అయితే మనకి 45% అయితే ఉంది, మరి సైఫర్ మీద అయితే 6% అయితే మనకి ఉంది. సో అలాగే మనం చూసుకుంటే ఈ పెండాలతో మనకి వచ్చే రిజల్ట్ ఏంటంటే మనకి గడ్డుపూత ఎక్కువగా, మనకి గడ్డుపూత ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వంకరగా రాకుండా స్ట్రైట్గా రావడానికి అయితే గడ్డుపూత మరియు నల్లి కూడా మనం కాపాడుకోవచ్చు. ఈ రెండు టెక్నికల్ అయితే దీంట్లో ఉంటుంది మనకి. అంటే గడ్డుపూత ఎవరికైతే బాధపడుతున్నారో గడ్డుపూత నివారణ మనకి రిజల్ట్ బాగుంటుంది. అలాగే మనకి నల్లి, ఎటువంటి నల్లి ఉన్నా కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇది మనం వాడే ముందు ఎలాంటి ఎవరైనా సరే వాడే ముందు కొంచెం స్మెల్ ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే సరే కొన్ని కెమికల్ కొంతమందికి పడదు కాబట్టి ఎవరైనా ఉన్నా సరే రైతులు వచ్చేసి కొంచెం టీషర్ట్ అనేది వేసుకోండి, షర్ట్స్ అలాంటివి కాకుండా టీషర్ట్ వేసుకోండి, అలాగే మాస్క్ వేసుకొని పిచ్చిగా చేయమని చేసి నా యొక్క మనవి. ఎందుకంటే కొంచెం ఎక్కువగా స్మెల్ వస్తుంది కాబట్టి ఈ యొక్క స్మెల్కి కళ్ళు తిరగడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా పిచికారీ చేసే ముందు మాస్క్ అయితే వేసుకొని చెప్పి నా యొక్క మనవి. సో ఇంకా మనం చూసుకుంటే విజయం ప్లస్ మీరు చూసుకుంటే విజయం ప్లస్ మన మందు వచ్చేసి మనకి ఆల్ న్యూట్రియన్స్ మందు అండి. మనకి ఇది వచ్చేసి మొక్కకి ఎటువంటి న్యూట్రియన్స్ కావాలో అన్ని రకాలుగా అయితే పోషకాలు దొరుకుతుంది. కాబట్టి ఒక మొక్కకి మనకి పూత కాపు లేకపోయినా సరే, అంటే పూత పిండి రాకపోయినా పూత రాకపోయినా నేనైతే ఈ రోజు పిచికా చేస్తున్నాను. ఎంత మనం నల్లి మందులు పిచికా చేసినా కూడా కంపల్సరీ పూత పిండి అయితే కావాలి మనకి. కాబట్టి ఎక్కువగా పూత రావడానికి, పూత పిండి రావడానికి అయితే మారడానికి అయితే మనకి విజయం ప్లస్ తీసుకుని మార్కెట్ దీని ధర చూసుకుంటే 200 నుంచి 250 అయితే పలుకుతుంది. సో అలాగే పెండాల ధర చూసుకున్నా కూడా మనకైతే మార్కెట్లో ఒక 600 నుంచి 700 దాకా అయితే పలుకుతుంది. సో ఇప్పుడు చూసుకుంటే మనకి క్యానిస్టార్ క్యాన్స్టార్ మందు మనకి దేనికి, క్యాన్స్టార్ మందు వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు అయితే ఉంటాయి? మనకి క్యాన్స్టార్ మందు వల్ల మనకి ఏంటంటే చాలా రకాల మనకైతే ఉపయోగాలు ఉన్నాయి. మనకి క్యాన్స్టార్ వల్ల మనకి ఈ రెండు టెక్నిక్ అయితే ఉంటుంది క్యాన్స్టార్లో. ఆ టెక్నిక్గా మనం చూస్తుంటే హైథోజాక్స్ అయితే 3.5%, డైఫెన్థ్రిన్ అయితే 42% మనకి ఉంది. సో వీటి వల్ల మనకి లాభం ఏంటంటే మనకి ఈ యొక్క పై ముడత ఎటువంటి ముడత ఉన్నా కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనకి దోమలు వైట్ ఫ్లై ఉంటాయి కాబట్టి ఆ యొక్క గుడ్డు పెడతా ఉంటాయి మనకి. గుడ్డు ఆకుల మీద కానివ్వండి, ప్రతి చెట్ల మీద పెడతా ఉంటాయి కాబట్టి ఆ గుడ్డు కూడా నివారణ చేస్తుంది మనకి. అంటే గుడ్డు కూడా చంపే గుణం అయితే మనకి ఈ సైన్స్ స్టార్తో అయితే ఉంది, క్యాన్ స్టార్తో మనకైతే ఉంది. సో ఎవరైనా సరే గుడ్డు ఎక్కువ శాతం ఉన్నా కూడా, అంటే మనకి ఆకుల మీద గుడ్లు శాతం ఎక్కువగా ఉన్నా మనకి కనిపిస్తుంది అనుకోండి, సో ఈ మందు అయితే మనం చంపడం జరుగుతుంది. అలాగే నల్లి, ఎటువంటి నల్లి అయినా సరే మీకు మిరపలో ఎటువంటి నల్లి అయినా సరే చనిపోయడం జరుగుతుంది. దాగి ఉన్న నల్లిని కూడా చంపేయడం జరుగుతుంది కాబట్టి. సో ఇంకా చెప్పాలంటే సో ఈ క్యాన్స్టార్ వల్ల అయితే అన్ని రకాలైతే ఉపయోగాలు ఉన్నాయి మనకి. ఎటువంటి వైరస్ అయినా సరే, నల్లి ఉన్నా సరే క్లియర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో నేనైతే ఈ రోజు అయితే పిచికారి చేస్తున్నాను, ఈ మూడు మందులు టెక్నికల్ అయితే పిచికారి చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా సరే వాడుకోవాలని అనిపిస్తే మనకు కామెంట్ చేయండి కంపల్సరీగా. ఈ ఏ మందు కూడా బయో మందులు కానీ మూడు కూడా నెంబర్ వన్ కంపెనీ మందులుగా చెప్తున్నాను. సో పూత కాపు రావడానికి, నల్లి పోవడానికి మరియు గడ్డు పూతకైతే నేనైతే ఈరోజు మూడు మందులు అయితే తీసుకోవడం జరిగింది కాబట్టి చెప్తున్నాను. సో ఈరోజు నేను స్ప్రేయింగ్ చేస్తున్నాను. సో దీని యొక్క రిజల్ట్ అనేది మళ్ళీ ఒక 4 డేస్లో మీకు మంచి ఒక వీడియో తీయడం జరుగుతుంది కూడా. దీనివల్ల మనకి ఎలాంటి రిజల్ట్ వచ్చింది, సో దాని రిజల్ట్ గురించి చెప్పడం కూడా జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే తోటి రైతులు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే తోటి రైతులు బాధపడతా ఉంటారు నల్లి గురించి అయినా సరే, మిరప ఎలాంటి సమస్య అయినా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తేనే తోటి రైతులు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం సొల్యూషన్ జరుగుతుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ యొక్క మూడు మందులు అయితే నేను ఈరోజు స్ప్రే చేయడం జరిగింది. వీడియో రిజల్ట్ అనేది మళ్ళీ ఒక 4 డేస్లో రావడం జరుగుతుంది కాబట్టి ఫ్రెండ్స్, బై ఫ్రెండ్స్.